పుష్పం సమర్పయామి. ఓం పుష్పై పూజయామి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం సుముఖాయ నమః. పూజయామి. వరలక్ష్మయ నమః. సర్వాంగన్యాని పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రారంభః. మా అమ్మవారి నమః. పద్మాలయాయ నమః. ఓం సుజాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం ఓం ధ్యాయామి. అక్కడ లక్ష్మీదేవి దగ్గర అక్షతలు వేస్తూ ఉండండి. పక్కన వదిలేసేయండి. 3 సార్లు పాదాలు కడుగుతున్నట్టు పాదయోహ పాద్యం సమర్పయామి. తర్వాత హరదవేధో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యముంధ్యాయం కామస్సమృషాణహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాదా ప్రబోధనేం శ్రియం దేవి ముపహ్వయే శ్రీరమాధవ. చేతిలో పట్టుకోండి అమ్మా. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమారం ఆపోహిష్టామయోవః. ఆకుతో అక్కడ కలశం మీద 3 సార్లు కొంచెం కొంచెం నీరు చల్లుతూ ఉండండి. ఆపోహిష్టామయోవః స్నానం ఓర్చేత నమస్కారం చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే గాలి అందరయందు గల్లు గల్లుమంటూ మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగా సవిస్తారంగా మీకు కూడా వివరించాను. అని ఈ కథ విన్నవారు ఈ వ్రతం చేసిన మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని.